హైదరాబాద్ ఎల్బీ స్టేడియంలో శ్రీ భక్త రామదాసు జయంతి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. తెలంగాణ సంగీత నాటక అకాడమీ ఆధ్వర్యంలో నిర్వహించిన ఉత్సవాల్లో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు పొన్నం ప్రభాకర్, సీతక్క పాల్గొన్నారు. జ్యోతి వెలిగించి కార్యక్రమాన్ని మంత్రి సీతక్క ప్రారంభించారు. తెలంగాణ సంగీత నాటక అకాడమీ ఆధ్వర్యంలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మంత్రులను సత్కరించారు. వాగ్గేయ కళాకారులకు కళాకారులకు ప్రభుత్వం గౌరవమిస్తోందని భట్టి విక్రమార్క తెలిపారు. పాడటం అందరికీ ఉండే కళ కాదు, దాన్ని గౌరవంగా భావించాలని ఆయన కోరారు.
సంగీత ప్రేమికులకు అందరూ కూడా చెప్తా ఉన్నాం, ఈ రాష్ట్ర ప్రభుత్వం కళల్ని పెద్ద ఎత్తున ప్రోత్సహిస్తుంది. కళల్ని ముందుకు తీసుకుని పోయేటువంటి వారందరూ కూడా ప్రోత్సహించడానికి కావాల్సినటువంటి వసతులు కూడా ఏర్పాటు చేస్తుందని చెప్పడానికి చాలా సంతోషిస్తా ఉన్నాం. గత పది సంవత్సరాలు రాష్ట్ర ప్రభుత్వం సినిమా కళాకారులకు ఇచ్చేటువంటి నంది అవార్డుని పూర్తిగా విస్మరించి ఇవ్వకుండా పూర్తిగా ఉంటే, మన ప్రభుత్వం ప్రజాప్రభుత్వం రాగానే ఆలోచన చేసి కళల్ని ప్రోత్సహించాల్సినటువంటి బాధ్యత పాలకులు, ప్రభుత్వాలపైన ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా ఈ సంవత్సరం నుంచి సినిమా రంగానికి సంబంధించినటువంటి రాష్ట్ర ప్రభుత్వ ఫిలిం అవార్డుల్ని ప్రముఖ రాష్ట్ర తెలంగాణ రాష్ట్రాన్ని ఆయన కూడా వాగ్గేయకారుడే గద్దర్ గారు లాంటి మహానుభావుడి పేరు మీద గద్దర్ తెలంగాణ అవార్డు ఫిలిం అవార్డులని ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరం ఉగాది సందర్భంగా అవార్డులు ఇవ్వడానికి ఒక నిర్ణయం తీసుకుంది.
ఎప్పుడు కూడా గతం లేకుండా వర్తమానం కానీ భవిష్యత్తు కానీ ఉండదు. కాబట్టి కళారంగ అభివృద్ధి కోసం, భక్తి భావన కోసం ఎంతో శ్రమించినటువంటి శ్రీ భక్త రామదాస్ గారి యొక్క జయంతి ఉత్సవాలను ఈ రోజు మనం ఘనంగా నిర్వహించుకుంటూ వారి యొక్క గొప్పతనాన్ని భవిష్యత్ తరాలకు అందించడమే మన ప్రభుత్వం యొక్క లక్ష్యంగా మీలో ఉన్నటువంటి గొప్ప కళాత్మకతను కూడా మరి ప్రోత్సహించేటువంటి లక్ష్యంతో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. మీ అందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.